Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మకండి హల్వా అయితే చేస్తున్నాను. ఇంకా ఎక్కడ నేర్చుకున్నాను అనుకుంటున్నారా? ఏం లేదబ్బా, ఒకసారి మన ఇంటికి అయితే మాత్రానికి సబ్స్క్రైబర్స్ అయితే కల్నిక్ అయితే వచ్చిండ్రనమాట. ఇది చెయ్యి భారతి అనుకష్ అని చెప్పింది. ఇంకా ఒకసారి చేసి తీసుకొని వచ్చిందనమాట, బాగుండే. అందుకోసమనే మీకు కూడా చూపిద్దాం అనుకోని అయితే మకండి హల్వా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే బొంబాయి రవ్వని తీసుకుందామండి. గిన్నెలోకి వేసుకుందాం బొంబాయి రవ్వని. ఒక గిన్నె బొంబాయి రవ్వకి ఇదే గిన్నెతో 2 గిన్నెల పాలు అయితే తీసుకున్నాను చూడండి, వేసుకుందాం. ఓయ్ ఓయ్ పిల్లలు గంటలు తీసుకున్నారే.
ఇంకా తీసుకుని ఉంటారు ఇప్పుడు చూస్తే.
ఇంకా ఇట్లా పాలు బొంబాయి రవ్వ వేసిన తర్వాత కలుపుకుందాము. కలిపి ఒక అర్ధ గంట సేపు నాననిద్దామండి.
నానేకే అర్ధగంట.
బాగుంటుంది విన్నది మనం తినేను ఒకసారి. అందులో వచ్చి మనం సంగ రోజులే తీపి తినక అన్ని చట్నీలు తర్వాతకి కొంచెం కాయగూరలు చేసుకుంటున్నాము. అందుకోసమనే ఈరోజు తీపి తిందామని నేనైతే ఈ మకంది హల్వా అయితే చేస్తున్నాను.
అయితే మళ్ళీ వారం తర్వాత పంటి నొప్పి అనాల్సిందే ఫ్రెండ్స్.
కాదు వినోద్, సంగనొద్దులే తినని తినేంనే. కనీసం ఇంట్లో టీ కూడా తాగం తెలుసా మేము. ఎందుకంటే నా వల్లే వినోద్కి తాగలేండి. ఏ వినోద్కి అలవాట్లేదులేండి, <laughs> వినోద్కి అలవాట్లేదు. నాకు ఇంకా పళ్ళ నొప్పి ఉండేదానికి ఇంకా అసలు టీయే తాగను, టీ చేయను. చాలా తక్కువ తాగినా కూడా నేను
అవకాశం వస్తే తాగుతావులే.
చాలా తక్కువ అని చెప్తున్నాను, ఎక్కువ తాగుతాను, రోజు తాగుతానని చెప్పలేను మీకు.
నేను కూడా ఈ మధ్యన తాగుతున్నానులేండి ఫ్రెండ్స్. మొన్న గుంతకల్లు పోయినప్పుడు కూడా తాగుతానమాట.
చాలా తక్కువ తాగుతాము.
వచ్చేది వెనక నుంచి తీసివేకి.
చూసి ఏమో
ఏం బంగారు తల్లి? ఓ
పండుకునే లేక చక్క చక్క ఇంట్లో పని చేసుకొని పైకి వచ్చే తలకలే ఈ పిల్లలు లేచిరు. ఇంకా
మమ్మీ డాడీ పాప అంత తప్పు
కాదు నిసి, మీరే కింది పోండి. ఇంకా చూసి పిల్ల
కాదులే. ఇంక
ఏమి అయిరా నీకు వంట చేసిస్తాను తీపి.
ఏమా?
మరి చేసిస్తా.
వెరీ గుడ్, సూపర్ సూపర్, అదరగొట్టేసావు.
మీ
ఈలే తలాకు రెండు ఇచ్చి అక్కడ పంపి ఫాతరా తీసుకున్నట్ట. ఏ కొట్టద్దమ్మా,
అయిపోయేంత వరకు ఇవి అయిపోగొడతారులే. 50-50 రూపాయలు ఇవి చాలా రేట్ ఎక్కువ, అందుకోసమనే
అయితే తినేకే కదా.
పండి ఆడు కూర్చోపండి మీరు. నిస్సకు బాగా మాట వింటుందమ్మ నాకు కదా నిస్సి.
జరుగు పాప, జరుగు, ఇక్కడ రైట్ కూర్చో. నేను వీడియో తీసాను, జరిగినా.
వినోద్, ఇది అర్ధ గంట నానిన తర్వాత పొయ్యి అంటించి చేసేదే. ఎక్కువ ఎక్కువ టైం అయితే పట్టుకోదు ఇది. ఇట్లా పాలు బొంబాయి రవ్వ నానబెట్టేదే టైమింగ్. వంట చేసేది ఎంతసేపుగా చక్కన అయిపోతుంది.
ఓకే.
తర్వాత వెళ్తాం అర్ధ గంట తర్వాత. ఇంకా అర్ధ గంట అయిందనమాట నానబెట్టేనే దాన్ని. మకండి హల్వాకి అయితే మాత్రానికి ఇంకా ఇక్కడైతే మాత్రానికి బొంబాయి రవ్వ బాగా కొంచెం పాలని అయితే పీల్చేది చూడండి.
పీల్చేసిందా?
పీల్చేసేది కొన్ని ఇంకా ఇంకా ఉన్నాయి ఉన్ని అర్ధ గంట అయితే అయ్యేదే నానబెట్టి పొయ్యి అయితే అంటించానే.
పాలు తాగుతావా?
పాల తాగుదులే, ఓ ప్యాకెట్ తెస్తాను.
ఉన్నా.
ఇంకా ఈ లోపల అయితే మాత్రానికి పొయ్యి అయితే అంటించానే. పొయ్యి అంటించి తర్వాతకి ఫస్ట్ అయితే గోడంబి ద్రాక్షలు అయితే వేపుకుందామండి. మీ దగ్గర నెయ్యి ఉంటే మాత్రానికి ఒక గిన్నె నెయ్యి తీసుకోండి.
గిన్నె నయ్యా.
గిన్నె నెయ్యి తీసుకోండి. లేని పక్షాన సన్ఫ్లవర్ ఆయిల్ కూడా తీసుకోవచ్చు. నేనైతే మాత్రానికి నెయ్యి అయితే లేదు, అందుకోసమనే సన్ఫ్లవర్ ఆయిల్ నూనె అయితే తీసుకున్నాను చూడండి. నూనె అయితే వేసుకుందాము.
సన్ఫ్లవర్ ఆయిల్ ఆడిది మనొద్దా?
నువ్వు తెచ్చినవే.
సన్ఫ్లవర్ ఆయిల్ అది
అవు.
నాకు తెలియదు.
నూనె కాగిన తర్వాత అయితే గోడంబి ద్రాక్షలను అయితే వేపుకుందామండి. మా పిల్లలు ఎన్నోటి తెచ్చింటేగా ఐరమ్మ అసలుకి మా చిన్న పిల్లల్ని ఎటు పోలేని ఊకైతుంది కానీ ఐరమ్మ తినేది కదా ఇంతకుముందు, ఇవి ఎక్కువ ఇష్టపడుతుంది గోడంబిలు తిన్నికి. ఎండ వస్తున్నది ఈరోజు.
కాదు బేబీ, నేను ఎక్కువ తెచ్చింది రిఫైండ్ ఆయిలా సన్ఫ్లవర్ ఆయిలా?
సన్ఫ్లవర్ ఆయిల్, రిఫైండ్ ఆయిల్ వేరే, సన్ఫ్లవర్ ఆయిల్ వేరే కదా.
నన్ను తెచ్చేది ఆ ఆయిల్.
సన్ఫ్లవర్ ఆయిల్ అది కొంచెము, రిఫైండ్ ఆయిల్ అంటే కొంచెం ఎర్రగా ఉంటుంది చూడు విన్నది, ఇది తెల్లగా ఉంటుంది నూనె. ఈసారి నూనె లేదు కదా, డబ్బాలే కోచుకొచ్చుకునేమో ప్యాకెట్ నూనె తెస్తున్నాను. కేజీ కూడా రాదు నూనె.
నువ్వు కేజీ ప్యాకెట్ తీసుకుంటే దాంట్లో 750 గ్రాములు వచ్చేది నూనె.
అసలు నాకు ఈ నూనె అసలు వాడినట్టు అసలుకి ఎక్కువ రేటు ఉంటుంది. అంత రోజు కొంచెం తూకల్లా వేసుకుంటే కూడా అదే మేలు. 5 లీటర్లు తెచ్చుకుంటామా.
దూరం పడాల్సిందే, కండ్లు పొడుచుకున్నారా పాపలు.
నూనె అయితే కాగేదే గోడంబిలు వేసి చెప్పుదామండి. అటు చూడప్ప, అటు చూడప్ప, అటు చూడి.
ఏడగాగేదమ్మా నీకు నూనె కాగి నూనె నిలరా ఎలా చూస్తున్నాను ఏడ ఏం కనపడ.
అదేమో గుబ్బలు వచ్చేలేవా మరి, ఎక్కువ మాడిపోతుంది ఎక్కువ మంటుంటే. ఇట్లా సన్నగా మీద వేపుకుంటే బాగుంటుంది. నాని దూరం కూర్చున్నట్లా నీకొద్దు. మాడికాయ నిమ్మకాయ చట్నీ వచ్చేది చూడు.
ఒరే తీసుకుని పోలే.
ఇంకా గోడంబి ద్రాక్షలు అయితే వేపుకోవడం అయితే అయిపోయింది. ఇంకా ఇదే నూనెలోకి చక్కెర అయితే వేసి కరగబెడదామండి. ఒక గిన్నె చక్కెర కూడా వేద్దాం. ఇంకా
ఏ చెప్పుకున్నావునా?
వేపుతి మరిగా ఏపైనా నూనె
నేను నీకోసం మా చింతొక్కు చట్నీ తీసుకుంటలే.
అవి నాకు కాదు ఈ చెట్టు మీ అమ్మకన్నా చెప్పు వినోద్, ఏడని చింతకాయలు ఉంటే దంచని దంచుకుందాము.
అయిపోయినా మాకు చింతకాయలు ఇంకా ఉండదు.
ఏ ఇంక ఇప్పుడు లాভ అవుతున్నా చింతకాయలు చెట్టుకు పోయి తెచ్చుకొచ్చుకుంటా తెలియలేదా?
మా మార్కెట్కి పోయి తెచ్చుకున్నాడ ఇంకా అంతే.
అట్లా ఆవులు అమ్ముతారని మార్కెట్ కాడ ఆదివారం పూట కుప్పలు పోసి మన వాళ్ళకి అమ్ముతారు.
దండిగా కుప్ప పోసి అమ్ముతారు ఇప్పుడు.
అవు ఒకవేళ తీసుకొని రా వినోద్ దంచుకుందాము.
తేవల్ల తేవల్ల.
నాకు ఎంతో ఇష్టం చింతొక్కు. నాకు ఈ అన్నిటికంటే ఎక్కువ అయింది ఎక్కువ ఇష్టం అంటే చట్నీలోని చింతొక్కు ఉరిమిండే. ఉత్తదైనా కానీ
ఏం లేనంటే ఉత్త చింతొక్కుని ఉల్లిగడ్డలు వేసి తర్వాత పెట్టుకుని తినమంటే తింటుంది.
తింటా. ఇంకే
ఏ దాన్ని కానీ నూరుకున్నాళ్ళంటే చూడు ఇప్పుడు తెచ్చింది.
ఆవిడ బుడ్లు ఇత్తనాలు వేసి నూరుకున్నారు అని చెప్తున్నారు వాళ్ళు.
అదే.
ఇట్లా ఇట్లా అమ్మేటోళ్ళు ఎట్లా చేస్తారంటే గ్రైండర్ కన్నా మిక్సీ కన్నా వేసి తింటారు, మెత్తగా ఉంటుంది.
అవు మన దాకా ఉండదు.
మనం దంచుకునే రాకలు పడితేనే వేసుకుంటామా, కొంచెము చింతకాయలు ఒప్పు ఉంటుంది, బాగా తినిబిద్ది అవుతుంది. దంచినా కూడా ఏం కాదు. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి చక్కెర వేసుకుందామండి.
ఇట్లాంటివి భారతి ఆ సందర్భం వచ్చే తప్ప ఏలవుతుంది అనమాట. ఆ టైం అయిపోయినాక గుర్తు చేస్తుంటుంది.
ఏంటి
ఏటంది కానీ చింతొక్కు అని. ఇప్పుడు చింతొక్కు అంటే నన్ను చింతొక్కు చట్నీలు నన్ను దిగిపోయి చట్నీ తెచ్చిందని గ్యాస్ వచ్చేది ఒకటి దాని మీద నీకు ఇదే టైం అవుతుందని.
చింతొక్కు ఇప్పుడే టైం వినదు అవి.
అవు మరి నా టాపిక్ ఎత్తిందని ధ్యాస వచ్చేది నీకు, లేకుంటే టైం అంతా అయిపోయినాక మాట్లాడుతుంటివి.
ఏం లేదు, ఒకవేళ మార్కెట్లో ఉంటే తీసుకొని రా, దంచుదాం చింతకాయలు తొక్కుందాం.
మరి ఇంక ఈ చట్నీలు తీసుకురా డైరెక్ట్ చింతకాయలు తెస్తుంటున్నాయి.
నీకు ఇప్పుడు మనం అంటే 5 కేజీలు 6 కేజీలు మనం అంటారు.
కాదమ్మా, మనం ఎంతో ఉంటాయి. దాంట్లో ఆల్రెడీ తూకాలు కొంచెం పసకు చేసింటారు వాళ్ళు ముందరే.
పండు మాగినవి తీసుకునకూడదు.
కాబట్టి
దూరకాయలు ఉంటాయి, కచ్చికాయలైనా పర్లేదు కానీ దూరకాయ ఉంటుంది, అది చింతొక్కకైతే తొక్కేకి బాగుంటుంది. పండ్లు తీసుకురావద్దు.
నా నోరు ఊరుతున్నది, వదిలే ఆ టాపిక్ ఒకటిది.
కాదు వినోద్, నీకన్నా తెలివి లేదు. ఆవు కదా మొన్న మొన్న కదా నన్ను గట్ల పోయి చింతకాయలు తెంపుకొచ్చుకుంటే కాయలు ఇప్పుడు లావు అవుతున్నాయి. ఇంకా
అమ్మా ఆల్రెడీ కొన్ని పండిపోయి రాలిపోతున్నాయి కిందకి.
పండు ఉన్నాయి
అంటే
అవి, నిన్న సంవత్సరం కాయలు ఉంటాయిలే నీకు.
<laughs> వేసేయి.
ఎలా గుడ్లు వేసుకుందాం. చక్కెర అంతా కరగాలి చూడండి. చక్కెర అంతా కన్నీ కరిగిన తర్వాత మనం ఇంతకుముందు నాని పెట్టుకున్న అది బొంబాయి రవ్వని వేసుకుందామండి.
నూనెలా చక్కెర కరుగుతుందా? ఎట్లా కరుగుతుందిలే?
కరుగుతుంది కరుగుతుంది, ఉండు నువ్వు.
ఉంటాలే.
చక్కెర అయితే కరిగేదే. ఇప్పుడైతే మాత్రానికి ఇంతకుముందు నానబెట్టుకునేనా బొంబాయి రవ్వ పాలని వేసుకుందామండి.
ఏసేయ్ ఏసేయ్.
వేస్తాను, నువ్వు దూరం ఉండు, చిట్లుతుంది ఇది.
ఓకే.
చిట్లుతుంది, దూరమే ఉండు, లేదంటే కొంచెం గడ్డ కన్నా తీస్తాను ఉండు.
లేడు మాడిపోతుంది తుట్టు పొంగుకుంటూ వచ్చేదిగా.
గడ్డకు తీస్తాను ఉండు వినా.
ఏంటికి?
సుయ్యి అంటది ఇప్పుడు చూడు, వేస్తాను చూడు, దూరం ఉండు.
ఓ అయ్యి అయ్యి ఆ క్లిప్ లేదా దాన్ని పట్టుకునేది?
ఉండదు ఉండదు.
మరి మరి ఏమన్నా అంటే నన్ను తిడతారు.
చూడు కింది నన్ను కింది దింపిందే మేలే చూడు.
అవు ఇదేంటి ఇంత అద్భుతంగా వచ్చేసింది? దింపలేమో కదా.
ఏ ఇంకా కావాల బాగా ఇంకా నూనెలో నా పట్టుకుంది బాగా. హల్వా అయితే మాత్రానికి ఇట్లా ఇంతవరకు అయితే మొత్తం పద్ధతి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం దగ్గరికి అయితే చాలు చూడండి. మనము ఇట్లా మంట ఎక్కువ ఉన్నప్పుడు మాత్రానికి కొంచెం కింది దింపుకొని ఇట్లా వేసుకోవడమే కరెక్ట్ చూడండి. ఎందుకంటే కింద మంట ఉంటుంది, మనము ఈ బొంబాయి రవ్వ పాలు ఇట్లా వేసేటప్పుడు ఇంకా పొంగితే చేతికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇట్లా కిందికి పెట్టుకొనే చేసుకునండి, బాగుంటుంది.
అయ్యి ఓ
నాన్న నాన్న అది
తిందామమ్మా, తిన్నాకే.
తిందురా తిందురు.
నెయ్యి ఇంటికి ఎంత నైస్ వస్తుందా ఇది.
అవునా, అడుగు అంటకుండా కలుపుకుంటుండండి. దూరం ఉన్నాయమ్మా
ఇట్రా ఇటు కూర్చో, ఇటు కూర్చో, తిందాంలే.
నాన్న తాత అది
అంటే అట్లే ఇడిచి పెట్టేది కాదనమాట, ఇది అడుగు అంటకుండా కలుపుకుంటుండాల.
నాన్న అది
చూసిరే
చూసావుగా మరి, కూర్చో ఇంకా.
మకండి హల్వా అయితే రెడీ అయింది. ఇంతకు ముందు ఏ పెట్టుకున్న గోడంబి ద్రాక్షలు అయితే వేసుకుందామండి. ఇంకా అయిపోయా, దింపుతాను. ఇంకా ఒకసారి ఇట్లా కలుపుకొని దింపేది చూడండి. పావినా
మళ్ళీ
రావినా తిందాం హల్వా వేస్తున్నా.
కప్పుల్లేకే మరి వేసేయి.
వావ్, మా ఇరం చాలా ఇష్టంతో కూర్చునేది ఈరోజు. రండి తిందాం.
చాలా అంతేలే, తిన్నాక వేసుకునేదిలే, వేస్ట్ చేసేది ఎందుకు.
తిన్నాక వేసుకుందాం రవి నాకు. మా ఐరమ్మకి చిన్ని గంటి, వినోద్కి పెద్ద గంటి, నాకు పెద్ద గంటి. ఐరమ్మ ఐరమ్మకి నేను తినిపిస్తాను, నీ సమ్మకి నేను తినిపిస్తాను.
మరి మరి ఈ అమ్మకి చలో పామది బా.
రానిసి నువ్వు రా, నా దగ్గరికి రా.
ఓకే.
రావినా
సో ఎస్ ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాము.
కనిపిస్తావా నువ్వు అంత దూరం?
ఖచ్చితంగా కనపడొస్తుంటుంది, వైడ్ యాంగిల్ ఉంటుంది. సో మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నెయ్యి ఉంటే బాగుండేమో అనుకుంటున్నా ఇది వచ్చిన విధానం చూసి. బట్ ఓకే, టేస్ట్ ఎలా ఉందో చూసి అయితే చెప్తాం. మీరు కూడా తిందాం రండి ఫ్రెండ్స్. నువ్వు తినేసి రెడీ, 1 2 3.
తిందాం రండి ఫ్రెండ్స్.
బాగుంది ఫ్రెండ్స్, బాగుందమ్మా. డాడీ ఎట్లున్నది డాడీ? బాగాలేదు కదా, బాగాలేదు కదా? బాగున్నది,
బాగుంది.
సింపుల్గా బాగుంది ఫ్రెండ్స్. ద్రాక్ష పండు పాడేసద్దురే, మాకు ద్రాక్ష పండ్లు ఎక్కువ వచ్చలేవని మా ఫీల్ అవుతుంటాయి.
ఆ పాపకు తెలియలే.
ఇక్కడ గోడంబి ద్రాక్షలు ఎక్కువ వెళ్ళుడు దీంట్లో.
బాగుంది బాగుంది.
బాబా కాకి అది బాటి మళ్ళీ వద్దు మనం
తింటున్నదిగా.
బాగు
పలక బలపము బ్యాగ్ అంటున్నదనమ్మా.
పలక బల్పము వాళ్ళు ఇస్తారు. బ్యాగ్ కొని మనేర మరి చెప్తే కదా నీకు.
ఎవరు తీసిపోతారు పిల్లలు?
తీసుకొని వస్తున్నారు, ముగ్గురు పిల్లలు తీసుకొస్తున్నారు.
చెప్దాంలే, తీసుకోమందాంలే. కనపడొస్తున్నా అమ్మమ్మ?
నాన్న.
ఓకే.
నాన్న.